చర్చిలో ఏంటిదా? అది ఏమంటారు తెలుసా? చర్చి కూడా మా ఎందుకు అని ఊరుకుంటున్నాను కానీ మా ఎండిపోయిన శవం యొక్క రక్తము మిమ్మల్ని ప్రతి పాపము నుండి విడుదల చేయను. కాదురా, నాకు అర్థం కాదు. ఇప్పుడు గుళ్ళోకి పోతే తరుణ్ ఏమిస్తాడు? తీర్థం. అందులో ఉంది అర్థం పరమార్థం. అందులో తులసి కలుపుతారు, తీర్థం కూడా కలుపుతారు, ఆరోగ్యం. తీర్థం తాగు. రేపు శ్రీరామనవమి వస్తే ఏమిస్తారు? పానకం తాగు. ఎండాకాలం బెల్లం, ఇలాచి, మిరియాలు, ఆరోగ్యం రెండు. రేపు కూడా ఉత్సవం వస్తుంది ధనుర్మాసం, అప్పుడు ఏమిస్తారు? పాయసం. పానకం తాగాల్సిన నోరు రమణవే, పాయసం తాగాల్సిన నోరు రమణవే, తీర్థం తాగాల్సిన నోరు రమణవే, రక్తం తాగుతానంటే ఏంట్రా నువ్వు పిశాచం ఏంట్రా నువ్వు? ప్రసాదం తినాలి, దేవుడి గుళ్ళో దేవుడి ప్రసాదం తినాలి. అంటే దేవుడినే ప్రసాదం తినేస్తారు. ఆడంట బ్లడ్ అంట, వీళ్ళు తాగేది బ్లడ్ అంట, వీళ్ళకి లేని హెడ్ అంట, వీళ్ళకి కలపాల్సింది ఎంయుడి మడ్డ మట్టి మట్టి. ఎప్పుడైనా ఓ మంచి ఆనందం ఉందా దాంట్లో? ఒక మంచి అమ్మ ఉందా? ఆయన దగ్గర బొమ్మలో తినడం తప్ప అమ్మరకంగా అమ్మకం తప్ప. కాబట్టి మనం అమ్మ అంటే బోల్డు మంది పేర్లు చెప్పగలం మన అమ్మతో సహా. వాళ్ళు ఏం చెప్తారా? మన అమ్మ పొద్దున్నే ఇంటి ముందు కల్లా పెడుతుంది, ముగ్గు పెడుతుంది, దేవుడికి దండం పెడుతుంది, ఇంటికి ఎవరు వస్తే అన్నం పెడుతుంది. అదే పెడతా నాకు అన్నం తప్ప. కాబట్టి ఎవరైనా గొర్రెలు వస్తే చక్కగా మీకు ఒక స్టిక్కర్ ఇస్తారు, దానిలో ఇరవై ఆరు క్వశ్చన్లు ఉంటాయి. ఏ ఇక్కడ ఒకటి ఇచ్చేద్దాం, లోపల మీకు కొన్ని ఇస్తాను, రేపు ఫోన్లో కొన్ని పెట్టుకుని. ఇప్పుడు వస్తుంటే దాన్ని ఫోన్ చేశాడు, గురించి ఆ స్టిక్కర్కి డబ్బులు పంపించండి రెడీ అయ్యింది. ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ చేయించాము, ఏ ఫోర్ పల్ల పల్ల ఉంది ఏ దాన్ని ఇరవై ఆరు క్వశ్చన్లు ఉన్నాయి. గొర్రెలు ఎవరైనా వస్తే గొడవ పెట్టుకోకండి, ఎందుకంటే వాళ్ళు కూడా మనకి పుట్టలేదే, అదే బయట వాళ్ళు కొట్టలేదు కదా అని కూర్చోబెట్టండి. సార్ మేమందరం రెడీగా ఉన్నాం, నన్ను మతం మారిపోదాం రెడీగా చెప్పు రవి, నన్ను రెడీగా వాడు వాళ్ళే లేటు వస్తే మాత్రం వేటు వేసేస్తాం. ఏ మనం అంత గొడవ పెట్టుకోవద్దు. ఏ గొర్రెలు వచ్చినా రండి సార్, రండి రండి రండి, దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి, రుద్రవీణ తెగుద్దండి అని కూర్చోబెట్టండి. కూర్చోబెట్టేసేసి చక్కగా సార్ మరి మేమందరం మా ఊరోళ్ళందరూ గొర్రె మాత్రంలో వచ్చి మేము కూడా ఇగో లేదా మేము సాంగ్ పాడదాం అనుకుంటున్నాం సార్, మరి ఏం చేయమంటారు సార్ అంటే, ఆ ప్రభు అయిన ఎంపీ సెకండ్ నమ్ముకోండి, మీ కొనదంతా అమ్ముకోండి అంటున్నారు. ఇదే మామూలు కాదు. యేసు నమ్మితి ఎకరం అమ్మితి తెలియదు నీకు? ఇలాంటి దీనికి రవి ఇది కదా లేదుగా కదా. ఏస్తే మళ్ళీ లేవకూడదు, వాడు ఎత్తే కౌంటర్, మనం చేస్తే ఎన్కౌంటర్, లేవకూడదు, సావడమే. సో అలా చెప్పేయండి, మేమంతా మతం మారిపోవడం రెడీ ఉన్నాం, ఊరు ఊరు వదిలైపోతాం. ఇరవై ఆరు క్వశ్చన్లు. మా స్వామీజీ కూడా మతం మారిపోతాడు, మీరు పెద్ద చెరువు రెడీగా ఉంది, మేము మునిగిపోతాం. మరి బాప్తిజం ఇచ్చుకోవాలి కదా, బాప్తిజం చెరువు కావాలి కదా, వాళ్ళ గురువు ఉండరు కానీ పెద్ద చెరువు ఉంది మా కాడ, పదహారు వందల ఎకరాలు పాస్టర్లు అందరినీ ముంచవచ్చు, రాష్ట్రంలో పాస్టర్లు అందరినీ ముంచినా కూడా వాటర్ ఉంటుంది అందులో. సార్ చెరువు ఉంది రెడీగా, మీరు మునిగినా మమ్మల్ని ముంచిన అందుకే రెడీ సార్. ఇరవై ఆరు క్వశ్చన్లు, ఇందులో జస్ట్ పదమూడు క్వశ్చన్లు పది క్వశ్చన్లు చెప్పండి సార్, మేమందరం మారిపోతాం. మా స్వామీజీ గారు మీకు నైంటీ ల్యాక్స్ ఆఫర్ కూడా ఇస్తున్నారు సార్ అని ఇచ్చేయండి. క్వశ్చన్ ఇచ్చేయండి, నా నెంబర్ ఇచ్చేయండి, ఎవరు వచ్చినా సరే గ్యారంటీ నాది అని నా ఇంటికి పంపించారు.
క్యాష్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
ఎవరు రావు తెలుసా? ఎందుకు రాడు? నేను ఏమడుగుతాను ఇప్పుడు? ఈయన అడిగినట్టే మిమ్మల్ని అడిగినట్టే అడుగుతాను. సార్ మీరు ఉన్నారు సార్, మీ నాన్నగారు పేరు?
హరిప్రసాద్.
సార్ మీ నాన్నగారు పేరు? సార్ మీ వయసు ఎంత?
ఎనభై తొమ్మిది.
ఒరే నువ్వు పుట్టినప్పుడు పుట్టారు, అయినా వాళ్ళ నాన్నగారు తక్కువ చెప్పారా లేదా? నైన్టీ దగ్గర ఉంది, తండ్రి పేరు తక్కువ చెప్పిన ఇలాంటి వ్యక్తులు కావాలా మనకి? నైన్టీ ఎమ్మెల్యేలు కావాలా కదా? ఇలాంటి దీక్ష పట్టిన వారిని, దీక్ష చేయకుండా వారిని దీక్షితులు, అలాంటి వాళ్ళు కావాలి మనకి. వాళ్ళు మనకి రక్షకులు, గ్రామాన్ని కాపాడేవాళ్ళు, ధర్మాన్ని కాపాడేవాళ్ళు. అందుకని ఏదో మనం ఏదో కొత్త తెలివైన వాళ్ళలాగా అన్నా మెరీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్, ఏ క్రిస్మస్. నేను ఒకసారి ఎలా విశాఖపట్నంలో డిసెంబర్ ఇరవై నాలుగు పది పదిహేను ఏళ్ళ క్రితం అక్కడ అది ఒక గీతా మందిరం డోర్స్ వేసేద్దామని అటువైపు ఉంటాయి కదా, అటు వెళ్ళి వచ్చేస్తున్నా పడుకున్నా కదా అనుకుంటే రమేష్ వినాలి, ఎంతో ఈ డబ్బాలు ఉన్నాయి కదా, ఈ కిరోసిన్ డబ్బాలు ఉన్నాయి కదా, ఆ డబ్బాలు పెట్టి యేసు ఎక్కడ ఉన్నాడు, మా పీసు ఎక్కడ ఉన్నాడు, కుక్కలాగా కొట్టించుకున్నాడు, నీకు పిక్కోలేక కేకలా లేక చచ్చేదాకా అరిచి చచ్చాడు. అందమైన అబద్ధం అందరికీ చెప్పాడు. తండ్రి పేరు తెలియకుండేను బాలబాబు వీడికెప్పటికీ కనపడకపోయే. నిజమన్నా పాట సరదాగా పాడాను కానీ ఇప్పుడు మా లెజెండ్ గారిని, ఒరే లెజెండ్ మీ నాన్న ఏంట్రా అని చెప్పేసావు కదా, అవునా? ఈ ప్రశ్న అసలు ఏస్తున్నాడు ఇలా తిప్పుతాడు తలకాయ. ఒరే ఇలాంటి క్వశ్చన్ అడుగుతారా అంటాడు. జోక్ కాదు, నిజంగా ఇలా గోక్కుంటాడు. అప్పుడు ఒరే లెజెండ్ మీ అమ్మ ఏం పిలుస్తావు? అమ్మ అంటాడు కదా, ఎవరైనా అంతే కదా మనందరం. కానీ ఈ పీసు బాబు వాళ్ళ అమ్మని ఎప్పుడు అమ్మ అనలే. ఎందుకనలేదు తెలుసా? అది మంట. ఏ నాన్న పుట్టాడో తెలియదు, నలుగురు నాన్నలు ఎవరి నాన్నలో తెలియదు, అందుకని మంట. ఓ స్త్రీ ఓ స్త్రీ అంటారు తప్ప మీరు బైబిల్ లేదు ఎక్కడ బాగుండదు కొన్ని మాటలు మాట్లాడతాను. అందుకని నేను కూర్చోతున్నాను. అందుకని ఈ నేను విశాఖపట్నంలో పడుకుందామని వెళ్ళిపోతుంటే ఈ డబ్బా ఎక్కడ ఈ యేసు ఎక్కడ ఉన్నాడు, ఎందుకు ఈ సాంగు అని నేను గేట్ దగ్గరికి వెళ్ళా. గేట్ కాడ పోయి ఎవరు మీరు అన్నా. నో తెలుగు అన్నారు. ఏ ఊరు అన్నా. మలయాళం మలయాళం అన్నారు. మలయాళమా? ఎవరింటి వారిందా, ఎవరి ఆశ్రమం అన్నారు. అంటే ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడ ఉంటారు అన్నారు. అంటే వాళ్ళు చెప్పారు. చెప్పాక ఏం పేర్లు అన్నారు. నీకు పేరన్నా అంటే ఏం పేరు చెప్పారు. ఇంకొక పిల్లని నీకు పేరంటే సార్ సార్ నేను తెలియదు సార్, నేను ఇక్కడే అంది. ఇప్పుడు ఎంతో ఏం చేస్తున్నా అర్ధరాత్రి మధ్యలో అన్నా. అంటే సరదా చూడు మెరుకులు సరదాగా ఎంత తిరుగుతున్నానండి. వాట్స్ your name అన్నా. అంటే my name is Yashoda అన్నా. అంటే నేను అన్నాను ఇంగ్లీష్లో, Yashoda suppose to wait for కృష్ణను, not this డబ్బానికి తీసుకోను అని చెప్పా సరదాగా. సరే సరదా కదా, రేపు వైకుంఠ ఏకాదశికి అలా గురువులు మరి నీకెందుకురా పులి పడిపోయేలాగే. మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారు ఉన్నారా అంటే ఆన్సర్ ఒకలా ఇవ్వాలి. నీ అమ్మ మూడు ఉన్నాడంటే చెప్పు తీసుకుంటారు. Both are not same. Dialogue ఇగో పబ్లిక్ గా చెప్తున్నా, పబ్లిక్ గా చెప్తున్నా, బోయపాటి సీను నా డైలాగ్ వాడుకున్నాడు, ఆయన డైలాగ్ ఏ వాళ్ళ రాసుకో, కావాలంటే సోషల్ మీడియాలో చెక్ చేసుకో.
అదే నాకే పిల్లలు పెట్టారు, గురూజీ మీరు టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది మా ఆఫీసులో అన్నారు, ఇది వాడేశారు. సోషల్ మీడియా కదా, ఎవరైనా వాడుకోవచ్చు, వాడుకున్నారు. విషయం అది. కాబట్టి మన దేశానికి ఇస్లాంకి, మన దేశానికి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు. మన దేశం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. ఈ దేశం బాగుండాలంటే మనమందరం హిందువులుగానే ఉండాలి. పోతే పోనీ ఎవరికి మారి ఎలా కబుర్లు చెప్పకండి. ఎవడైనా క్రైస్తవుడు అయిపోతే స్వామి వివేకానంద చెప్పారు, ఒక వ్యక్తి హిందూ నుంచి మతం మారి క్రైస్తవుడిగా కానీ ముస్లింగా కానీ మారితే ఒక శత్రువుని మనం తయారు చేసుకున్నట్లు. కాబట్టి అన్నీ ఒకటే అని కబుర్లు మాత్రం చెప్పకండి. ఖచ్చితంగా తమ్ముడు తమ్ముడే. ఇలాంటప్పుడు చెప్పాలరా, అదేదా? కాబట్టి మనం ఎవరితో అయినా సరే మన ధర్మం గుర్తుపెట్టుకొని ధర్మానికి ఏది మేలు చేస్తుందో అదే పని మనం చేయాలి. అలాంటి వాళ్ళే మనం ఎన్నుకోవాలి, అలాంటి వాళ్ళని కలుపుకోవాలి. ఈ సంతోషం, ఈ సరదా, ఈ రాముడు, ఈ భక్తి, ఈ దేవాలయం, ఈ ప్రశాంతత, ఇవన్నీ కాపాడుకోవాలి. ఆయన నేను ఎంత సంతోషపడతానో లోపల అంత ఆవేదన ఉంటుంది. ఇప్పుడు పాకిస్తాన్లో కూడా పల్లెలు ఉన్నాయి కదా, ఆ పల్లెల్లో ఇలాంటి ప్రశాంతత ఉంటుందా? ఉండదు. ఎందుకని? అక్కడ అన్ని పందులు ఉన్నాయి. రామాలయం మటన్ షాప్ అయిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు రాముడు పూజలు అందుకున్న గుడి ఇప్పుడు మటన్ షాప్ అయిపోయింది. కాబట్టి ఎక్కడైతే హిందువులు తగ్గుతారో అక్కడ పీస్ ఉండదు, పీసెస్ ఉంటాయి. పోలే ఎక్కడో పాకిస్తాన్ పాత బస్తీ హైదరాబాద్లో గుళ్ళు ఒక్క గుడి కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి, పెంట కుప్పలైపోయింది. కాబట్టి హిందువులు మెజార్టీగా ఉన్నంత కాలమే సెక్యులరిజం అనేటువంటి జోక్ ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది. ఒక్కసారి మనం మైనార్టీ అయిన తర్వాత ఇవేమీ ఉండవు. ఎవడైనా సెక్యులరిజం అన్నాడంటే ఆడు చాలా మంది నాన్నలు పుట్టినట్టే. ఎవడైనా సెక్యులరిజాన్ని నిరూపిస్తే టెన్ ల్యాక్స్ ఇస్తా. ఎవడైనా సరే నన్ను మతం మార్చితే నైంటీ ల్యాక్స్ ఇస్తా. ఎవడైనా సరే రావణాసురుడు చాలా గొప్పోడు, రావణాసురుడు బ్రాహ్మణుడు కాదు, ఆయన ఫలానా అని ఈ గొట్టం బ్యాచ్ గారు కబుర్లు చెప్పి ఆ హీరో కింద జాకి పెట్టి చెప్తారు. వీడి పిల్లాన్ని ఎత్తుకెళ్ళిన అలాగే చెప్తాడు వీడు. తమ్ముడు తమ్ముడే అని చెప్పుకున్నప్పుడు రావణాసురుడు వేదం నేర్చుకుంటే మాత్రం ఉపకారం ఏముంది? పరదారాపహరణం చేశాడు కదా, అందుకే కదా దిక్కుమాల తెచ్చాడు. నువ్వేమో హిందూ దేవుళ్ళు అక్కర్లే, హిందూ గ్రంథాలు అక్కర్లే, కానీ రావణాసురుడు మావాడు. ఎలా అవుతాడు? రావణాసురుడు పూజించిన శివుడు నువ్వు పూజించవో, నువ్వు మాత్రం నెత్తిన కొట్టేసుకుని ఆ పాపలో మేము సాల్వ్ చేస్తావు. నీకు రావణాసురుడు కూడా ఎందుకు నీకు? అందుకే వాళ్ళకి ఛాలెంజ్ చేశారు, టెన్ ల్యాక్స్ ఇస్తాను. కాబట్టి మనమంతా ప్రతిజ్ఞ చేద్దాం, మన ధర్మాన్ని రక్షించుకుందాం. ప్రపంచం అంతా బాగుండాలంటే భారతదేశం బాగుండాలి, భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు కలిసి ఉండాలి, అప్పుడే భారతదేశం బాగుంటే. ప్రతిజ్ఞ చేయండి, చేయగలరు. హిందువుగా పుట్టిన నాకు, హిందువుగా జీవిస్తున్న నాకు,
హిందువుగా పుట్టిన నాకు, హిందువుగా జీవిస్తున్న నాకు,
సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న నాకు,
సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న నాకు, ఋషి సంతైన నాకు,
ఋషి సంతతి అయిన నాకు, వీరుల వారసుడనైన నాకు,
వీరుల వారసుడైన నాకు,
పనికి మాలిన ఎడారి మతాలకి,
పనికి మాలిన ఎడారి మతానికి, ఎడారి మత గ్రంథానికి, వాళ్ళ పుస్తకాల్లో ఉన్న పనికి మాలిన పేర్లకి, నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకి, మా ఇంటికి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా, ధైర్యంగా ప్రకటిస్తున్నాను.
ఎడారి మత గ్రంథాలకి, వాళ్ళ పుస్తకాల్లో ఉన్న పనికి మాలిన పేర్లకి, నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకి, మా ఇంటికి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా, ధైర్యంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వస్తి.